హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ స్పెషల్ వచ్చేసి ధనుర్మాసంలో ఆ గోదాదేవికి సార పెట్టే శుభవేళండి. ఈ ఈరోజైతే అందరం ఆడవాళ్ళం అందరం కలిసి ఆ అమ్మవారికే సార పెడదాము అని అనుకుంటున్నాం. అంటే వడి బియ్యం అనమాట. మనము ఆడపిల్లలకి సారె వడి బియ్యం ఎలా పెడతామో అలా పెట్టి చేద్దాము అని అన్నారు నిన్న. అందుకని నేను వెళ్ళేటప్పుడే అన్నీ తీసుకెళ్ళాను అనమాట. చూడండి చక్కగా నేను నేను వెళ్ళేసరికి అయితే కొంచెం అభిషేకము, పూజ, ఇంకా తిరుప్పావై పాసువులు అవన్నీ భావాలు అన్నీ అయిపోయాయి. ఇంకా అప్పుడే అందరూ సారి పెడుతున్నారు. ఇంకా నేను తీసుకెళ్ళిన జాకెట్ ముక్క, నేనైతే జాకెట్ ముక్కలు తీసుకెళ్ళానండి. జాకెట్ ముక్కలు, గాజులు, పసుపు, కుంకుమ, ఎండు కొ ఎండు కొబ్బరి చిప్ప, ఖర్జూరాలు, ఎండు ఖర్జూరాలు మూడు, పసుపు కొమ్ములు మూడు, కొంచెం బియ్యం, బెల్లము అండ్ పూలు, ఇవి అన్నీ అమ్మవారికి నేను పెట్టానండి. చాలామంది అయితే ఇదిగోండి ఇలా స్వీట్స్ తెచ్చారు. అంటే నేను ఫస్ట్ టైం ఇలా పెట్టడం చూస్తున్నానండి. అంటే మనకి ఏజ్ ఏమో తక్కువ, కొన్ని కొన్ని వెళ్తేనే కదా అర్థమయ్యేదని నేను చాలా గమనించాను అనమాట. ఎలా పెడుతున్నారు, ఇదిగోండి ఈ రకంగా ప్లేట్లు పెట్టుకొని పెడుతున్నారనమాట. ఎవరికి తగ్గట్టు వాళ్ళ స్వీట్స్ అయితే స్వీట్స్ బయట నుంచి ఇదిగోండి ఇలా తెచ్చారు. ఇంకొక ఆంటీనైతే నేను చూ అడిగాను, ఇదిగో ఇలా చక్కగా కొంచెం బెల్లం ముక్క, పూలు, పండ్లు, జాకెట్ ముక్క, బెల్లము, ఇలా మనకి ఇంట్లో మన ఇంటి ఆడపిల్లకి ఎలా అయితే సార పెడతామో అలా పెడుతున్నారు. చూడండి అమ్మవారికి ఎదురుగా ఎంత చక్కగా అందరూ అసలు ఆమె ఆనందానికి హద్దులు లేవు అన్నట్లుగా తెచ్చారండి. ఎంత ఇదిగోండి సార కూడా ఈ రకంగా పెట్టామండి మేము. ఫస్ట్ అయితే జాకెట్ ముక్కలు, తీసుకెళ్ళిన పసుపు, కుంకుమ, ఎండు ఖర్జూరాలు అన్నీ ఆమెకు అలా చూపించి అలా పెట్టి, తర్వాత బియ్యం కూడా ఆమెకి ఇలా దోసెట్లో మూడు గుప్పెట్లాగా ఇలా ఇలా చూపించాము. ఇదిగోండి చూడండి వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా పెట్టేశామన్నమాట. నాకైతే చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే ఫస్ట్ టైం నేను చూశాను, మళ్ళీ పెట్టడం కూడా ఫస్ట్ టైము. ఇంకా ఏం చేశారు అని అంటే నాకు వేరే కొంతమంది తెచ్చారండి, నెయిల్ పాలిష్ తెచ్చారు, దువ్వెన తెచ్చారు, అద్దం తెచ్చారు. ఇంకా మన మన ఇంటి ఆడపిల్లకి మనకి ఏమైతే పెడతామో అవన్నీ తెచ్చారండి. నేను ఓహో ఇలా తేవాలన్నమాట, ఇలా చేసుకోవాలి, ఇలా పెట్టాలి అని అప్పుడు అనిపించింది. మా మమ్మీ ఎప్పుడనేది, ఎప్పుడైనా ఎక్కడికి వెళ్ళినా ఎవరైనా వెళ్దామంటే వెళ్ళు, ఎందుకంటే ఒకటికి రెండు సార్లు ఒక చోట్లకి వెళ్తుంటేనే ఈ గుళ్ళల్లో అర్థమవుతుంటాయి మనకి తెలియపోయినా. ఇవాళ అయితే నాకు ఆ ఆ మాట చాలా నిజమనిపించిందండి. ఆ అమ్మవారికి వాళ్ళు పెట్టే విధానం కానీ, మనకి తెలియకపోతే వాళ్ళని చూసి పెట్టడం కానీ, చూడండి ఎంత చక్కగా చాలా పెద్దగా నిష్ఠ నియమాలతో చేశారండి. చాలా నచ్చింది నాకు. ఇదిగోండి అమ్మవారికి అలా చూపించి పెట్టాలంట. మేము కూడా అలానే పెట్టాము. అండ్ ఇంకొకటి ఏమిటి అంటే ఇప్పుడు ఈ వీడియోలోని లాస్ట్లోనో ఫస్ట్లోనే అండి, అక్కడ అందరూ సీత ఆంటీ వాళ్ళందరూ ఉన్నారు. అక్కడ అమ్మవారికి అద్దము అవి పెట్టారు. అమ్మవారికి చూసుకోవడానికి అద్దం చూపించారు. అండ్ దువ్వుకోవడానికి ఇట్లా ఇట్లా దువ్వారు. బాగుందండి. ఇదిగోండి ఇలా పెట్టుకొని వచ్చారనమాట. ఇదిగోండి ఈ రకంగా అన్నమాట. అసలు ఆ రెండు మూడు బజార్లు మా ఇంటి దగ్గర రామాలయం బజార్ అంటే ఆ రామాలయం గుడి ఉందని రామాలయం బజార్ అంటారు. ఆ రామాలయం బజార్తో అక్కడ రెండు, ఇక్కడ అటు రెండు, ఇటు రెండు బజార్లు చాలా వరకు మ్యాక్సిమం ఒక ఫిఫ్టీ పర్సెంట్ వచ్చారండి. ఇదిగోండి ఇప్పుడు చూడండి అమ్మవారికి అద్దం చూపిస్తున్నారు. ఇదిగో చెప్పాను కదా, అమ్మవారికి దువ్వారు. ఇంకా అమ్మవారికి నెయిల్ పాలి అన్నీ అండి. ఇప్పుడు మన ఆడపిల్లలకి ఎలా చెయ్యాలో అలా చెయ్యాలి. చాలామంది నిన్నేంటి అంటే సారంటే కొంచెం బియ్యము, పప్పు, బెల్లము, ఇంకొంచెం గాజులు అవే కదా అని. కానీ అక్కడికి తీసుకెళ్ళి అక్కడికి చూస్తే నాకు అనిపించింది, ఓహో చెప్పేది మనకి చెప్పడం ఒక రకంగా ఉంటుంది, చూసి నేర్చుకుంటే ఇంకొక రకంగా ఉంటుంది అని అప్పుడు నాకు అర్థమైంది. ఇంకా రేగి పండ్లు అయితే చిన్న సీమ రేగికాయలు అదిగోండి బుట్టెడు తెచ్చారనమాట. చాలా నచ్చింది నాకైతే ఇవాళ, చాలా హార్ట్ఫుల్గా బాగుందన్నమాట. మనము కొత్తగా ఒకటి నేర్చుకుంటే, ఒకటి తెలుసుకుంటే ఎంత బాగుంటుందో అంత అన్నమాట. చూడండి అమ్మవారికి నైవేద్యాలు కూడా చుట్టూ పెట్టారు. కాయలు, పువ్వులు, కేసరి, పొంగలి, జున్ను, ఏదైతే అది ఎన్ని కావాలంటే అన్ని. సలిబిండి చూడండి ఆంటీ కలిపేస్తే ఆంటీ తీసేసి మొత్తం అమ్మవారికి పక్కన అక్కడ పెట్టేసి సమర్పించారనమాట. ఇదిగోండి అక్కడ పెట్టేశారు. ఇంకా తర్వాత అయితే నైవేద్యం సమర్పిస్తున్నారండి అయ్యగారు. అదిగోండి ఆకు పెట్టి మొత్తం చేశారు. పుణ్యోచనం అంటే అక్కడ నీళ్ళు చల్లి మొత్తానికి చేసేసారనమాట. ఇంకా తర్వాత ఎప్పట్లాగానే నాకు ఈ హారతి ఇచ్చేటప్పుడు ఆరగించవయ్యా అని పాట బాగా నచ్చింది. అండ్ ఇంకొకటి ఏంటి అని అంటే ఏకహారతి, మూడో హారతి, ఐదు ఒత్తు హారతి అవి ఇచ్చేటప్పుడు వాళ్ళు తిరుప్పావైలో పాట చాలా డిఫరెంట్గా ఉంది, చాలా బాగుందండి. అలా బాగా చేశారనమాట. ఇదిగోండి ఏకహారతి. ఇంకా ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి ఆజీస్ వరల్డ్. మా ఊర్లో రామాలయం ఊర్లో ధనుర్మాసంలో ఎంత చక్కగా చేస్తున్నారో మీరే చూస్తున్నారు కదా. మీ ఊర్లో ఎలా చేస్తున్నారో కామెంట్ చేయండి. మా ఊరి ఆంజనేయ స్వామి చూడండి ఎంత చక్కగా ఉన్నాడు ఆంజనేయ స్వామి. ఇది కుంభహారతి అండి. ఇది వచ్చేసి. బాయ్ బాయ్ అండి.
కురిపించు మా శ్యామల వర్ణ.